Hello, hi, welcome back to my channel. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నానండి. నేను పెట్టే వీడియోస్ అన్నిటికీ మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you, thank you so much. ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే డాగ్ షో జరిగిందండి మేము ఉండే ఊర్లో. డాగ్ షో ఎంత బాగుందంటే చాలా బాగుంది. నా లైఫ్లో నేను ఇదే ఫస్ట్ టైం డాగ్ షో చూడడం. అక్కడికి వచ్చిన డాగులు అయితే ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయండి. డాబర్మెన్ ఉంది, గోల్డెన్ షెపర్డ్ ఉంది, ఇంకా పామేరియన్స్ ఉన్నాయి. ఇది ఉంది చూసారా, ఈ డాగ్ని మేము బూస్ట్ అని పిలిచేవాళ్ళం. మా ఇంటి పైన మేము మా మమ్మీ వాళ్ళ ఇంట్లో పైన రెంట్కు ఉండేవారు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు. చాలా బాగుండేవండి. ఇగో ఇది దాన్ని బూస్ట్ అని పిలిచేవాళ్ళం. దాని ఇయర్స్ ఇలా ఎప్పుడు కిందకే ఉంటాయండి. డాబర్మెన్ మీకు తెలిసిందే కదా. ఇదైతే సిజ్జు, వైట్ సిజ్జు అనమాట. చాలా బాగుంది. వీళ్ళందరూ లైన్లో నుంచుని ఉన్నారండి. అదైతే డాష్, దాన్ని డాష్ అంటారు. ఇగో మా పాపకు నేను చూపిస్తున్నాను డాష్ అని. చాలా రకాలు వచ్చాయండి. లెక్కేయలేము ఎన్ని రకాలు అన్నవి మనం కౌంట్ చేయలేము. ఆల్రెడీ మేము వెళ్ళేటప్పటికి సగం షో అయిపోయింది. వీళ్ళకి ఈ డాగ్స్ అన్నిటికీ కూడా ఆల్రెడీ ఒకసారి ఏదో షో అయిపోయిందట మేము వెళ్ళేటప్పటికి. ఇది నెక్స్ట్ షో వేస్తున్నారు. అంటే నెక్స్ట్ మనం షో అంటాము, కాకపోతే అదేంటంటే కాంపిటీషన్లో అది సెకండ్ రౌండ్ అనమాట. అవి గెలిస్తే వాటికి ఎంత పెద్ద ప్రైజ్ ఇస్తున్నారంటే అది ఏకంగా ఊరంత ఉందండి బాబు ఆ ప్రైజు. అంటే ప్రైజ్ అంటే మనకి వాటిని ఏమంటారు, కప్పులు ఇస్తున్నారనమాట. చాలా బాగున్నాయి, భలే ఉన్నాయి నిజంగాను, సూపర్గా ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. తిరుపతి, చెన్నై, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, ఇలా ఇయర్లీ వన్స్ అవుతుందట. లాస్ట్ ఇయర్ మేము ఇక్కడే ఉన్నాం కానీ, నెల్లూరులోనే ఉన్నాం కానీ వెళ్ళి చూడలేకపోయాము. ఈ ఇయరు మా వారికి కొంచెం ఖాళీ ఉంది, అది కాకుండా సండే పడడం వల్ల కేవలం వెళ్ళి చూడగలిగాము. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసింది. కాకపోతే అవి మా అంత ఎత్తు ఉండడం వల్ల ఎక్కడ కరుస్తాయా అని చెప్పి చాలా భయమేసిందండి. ఈ బ్లాక్ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు. నిజంగా వాటిని పెంచడమే కాదండి, వాటిని మెయింటెనెన్స్ చేయడం కూడా మనకి రావాలి. ఎంత బాగా మెయింటైన్ చేయకపోతే అవి అంత నీట్గా క్లీన్గా ఉంటాయి చెప్పండి. వాటిని ఎంత మనం బాగా మెయింటైన్ చేస్తామో వాటికి ఆరోగ్యం కూడా అంతే బాగుంటుంది. అలాగే మనకి కూడా సేఫ్గా ఉంటుంది. వాటికి టైం టు టైం వ్యాక్సిన్స్ ఇవ్వడం, ఫుడ్ చక్కగా మంచి ఫుడ్ పెట్టడం, ఏదో మన ఇంట్లో మిగిలిపోయినవి పాసిపోయినవి అలాంటివి ఎప్పుడూ పెట్టకూడదు. డాగ్స్ కూడా మనలాగే మనుషుల్లానేనండి. అవి కూడా ఎంత విశ్వాసంగా ఉంటాయో మీకు అందరికీ తెలిసిందే కదా. ఒక ఇంటిని కాపలా ఎలా కాస్తాయంటే పోలీసు వాళ్ళు మనకి మన సొసైటీకి ఏదైనా జరగకుండా ఎలా కాపలా కాస్తారో అలాగే ఈ డాగ్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా కాపలా కాస్తాయండి. అంటే నేను పోలీస్ వాళ్ళతో డాగ్స్ని పోల్చట్లేదండి, మీరు పొరపాటున అలా అనుకోకండి. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే. చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తాయండి. నైబర్స్ ఎవరైనా చెడ్డవాళ్ళు ఉన్నా, లేదంటే ఎవరైనా దొంగతనానికి వచ్చినా మన ఇంట్లో చాలా హెల్ప్ చేస్తాయి డాగ్స్ అనేవి. ఎవరు ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు డాగ్స్ పెంచుకుంటారు. అది చూసారు కదా, అది హస్కీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దాంతో మా పాప చాలా పిక్చర్స్ దిగింది, ఫొటోస్ దిగింది. నేను మీకు లాస్ట్లో ఆ ఫొటోస్ యాడ్ చేస్తాను చూడండి. వీటిని అన్నిటిని ఇప్పుడు వీళ్ళు రెడీ చేశారు కదా, ఇప్పుడు వాళ్ళు చెప్తారనమాట. నెంబర్స్ అనౌన్స్ చేస్తున్నారు. ఈ డాగ్స్కి ఆల్రెడీ నెంబర్స్ ఇచ్చేసారు, నెంబర్స్ అనౌన్స్ చేస్తున్నారు. ఆ నెంబర్ పిలవంగానే ఆ డాగ్ని అక్కడంతా తిప్పి తిప్పి వాకింగ్ చేసుకుంటూ అలా రౌండ్ అండ్ రౌండ్ తిప్పి తీసుకురావాలన్నమాట. అలా ఏదైతే ఆ డాగ్స్ వాళ్ళ ఓనరు ఎలా చెబితే అలా వాక్ చేస్తాయో, ఎలా కరెక్ట్గా అటు ఇటు వెళ్ళకుండా లైన్లో ఎలా వాక్ చేస్తాయో వాటిల్నే విన్నర్ కింద చేస్తారటండి. ఇది కరెక్ట్గా లైన్లో వచ్చింది, కానీ అది చూసారు కదా ఇటు అటు వెళ్ళిపోయింది. వెనకాతలు వచ్చిన డాగు డాబర్ మ్యాన్, దాన్ని బహుశా వాళ్ళు అవుట్ చేసేస్తారు అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకోసారి వాక్ చేయమని చెప్తున్నట్టున్నారు. అది ప్రాపర్గా వాక్ చేయలేదని మళ్ళీ వాక్ చేయిస్తున్నారండి. కానీ అది మాత్రం చెప్పిన మాట వినట్లేదు. వీళ్ళందరూ నాకు అడ్డొచ్చారండి, కెమెరాలో తీద్దాము అంటే వీలవ్వట్లేదు. ఈ కింద నుంచి మా అమ్మాయి ఈలోపు నాకు ఏదో చూపించేస్తుంది, ఏదో అక్కడ ఏదో ఉందని చెప్పి. అది కాదు, ఇక్కడ కింద పప్పి ఉంది, ఇంకో డాగ్ ఉంది, దాన్ని పిలుస్తుంది అనమాట చూడమని. ఈ డాగ్ మాత్రం కరెక్ట్గా వాక్ చేస్తుందండి. అటు ఇటు లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్ మధ్యలోనే వాక్ చేయాలట. ఫస్ట్ చాలా బాగా వాక్ చేసింది, సెకండ్ టైం కొంచెం భయపడుతోందో ఏంటో మరి, అందుకని కొంచెం సమంగా వాక్ చేయలేదు. అగో అతను అవుట్ అయిపోయాడు చూసారు కదా, అతను పక్కకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంకొక డాగ్ను తీసుకురావడమో ఏదో జరుగుతుంది. నాకు సమంగా ఐడియా లేదు, గుర్తులేదండి ఏంటి చేస్తారు అన్నది. అంటే ఆల్రెడీ ఈ వీడియో తీసి చాలా రోజులు అయిపోయింది, అందుకని నాకు సమంగా గుర్తులేదు. ఇవి డాగ్స్ అన్నీ ఒకచోట ఉండడం వల్ల ఏంటవుతుందంటే ఒకదాన్ని ఒకటి ఇదేంటి ఇచ్చేసుకోవాలని, అంటే ఖర్చుకోవాలని కాదు, మీకు తెలిసిందే కదా డాగ్స్ అన్నీ ఒక చోట ఉన్నాయంటే అవి ఎలాంటి అల్లరి పనులు అవి చేస్తాయో అలాగా చేద్దామని ట్రై చేస్తున్నాయి. వాళ్ళ ఓనర్స్ మాత్రం చాలా కంట్రోల్ చేస్తున్నారు వాళ్ళని, చాలా పట్టుకోవడానికి చాలా ట్రై చేస్తున్నారు వాళ్ళు.
డాబర్ మ్యాన్స్ని ప్రస్తుతానికి తిప్పుతున్నారు. వాటికి ఏవో చెప్పారు, ఎలా తిరగాలి, ఎలా రౌండ్ అండ్ రౌండ్ ఎలా తిరగాలి అనేది ఏదో చెప్పారు, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, వాటిని తిప్పుతున్నారనమాట. ఇది చూసారు కదా, అన్నిటికంటే చిన్న కుక్క పిల్లండి, బ్రౌన్ కలర్ది కనిపిస్తుందా? అన్ని అక్కడికి వచ్చిన డాగ్స్ అన్నిటికంటే చిన్నది. ఆ పక్కన ఉన్న డాగ్కి దాని కాల్లో సగం కూడా రాలేదండి ఈ బ్రౌన్ కలర్ పప్పీ అయితే. అది పప్పీ కాదు, డాగేనట. అది పెద్ద అయినా కూడా అంతే ఉంటుంది. వాటిని ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, చెప్తున్నాం కదా, టీకా పప్పీస్ అని, టాయ్ పామ్ పప్పీస్ అని అంటాం కదా, అలాంటి బ్రీడ్ అనమాట అది. చాలా బాగుంది. నాకైతే వెళ్ళి ఫోటో తీసుకోవాలనిపించింది, కానీ తర్వాత ఆవిడ మాకు దొరకలేదు. అప్పటికే నైట్ అయిపోయింది. తర్వాత కొన్ని బయట ఉన్న డాగ్స్ తోటి మా పాప కొన్ని పిక్స్ దిగింది చూడండి. ఈ బ్లాక్ది అయితే భలే ఉందండి డాబర్ మ్యాన్ డాగ్. మాకు జనాలు ఉండడం వల్ల ప్రాపర్గా పిక్స్ తీయలేకపోయాను. ఎంత వీలైతే అన్ని పిక్స్ తీసి పెట్టాను చూడండి. అంత ఫ్రెండ్లీగా ఉందో. Thank you for watching my friends. చూస్తున్నారు కదా, నేను మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. మీ సపోర్ట్ నా మీద ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Bye everybody, see you next time.